Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చెక్ చేద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా వచ్చేసి చేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings అని గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. Subscribers అందరికీ కూడా thanks a lot for your support. Okay, so let's see the guidance for you for today. Universe, please give the guidance for my collective. Message you want to give to my collective from this video. Please clarify. Wow, Nine of Pentacles and the Devil. See, ఇక్కడ మీరు కెరియర్ గురించి ఎంతైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో కెరియర్ లో సక్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Because మీరు చాలా చాలా అబ్సెసివ్ గా హార్డ్ వర్క్ చేస్తున్నారు కెరియర్ లో, మీ బిజినెస్ లో. సో మీరు చేసిన హార్డ్ వర్క్ కి ఒక స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకొక మెసేజ్ ఏంటి అంటే మీరు కెరియర్ లో కొంచెం కెరియర్ లో ఫోకస్ చేయకుండా డిస్ట్రాక్ట్ అవుతూ బ్యాడ్ హ్యాబిట్స్ కి అలవాటు పడుతూ ఆర్ ఎల్స్ మీ వర్క్ ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటే కనుక మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ ని వదిలేసి మీ కెరీర్ మీద ఫోకస్ పెడితేనే మీకు సక్సెస్ ఉంటుంది. లేదు మీరు కెరీర్ ని నెగ్లెక్ట్ చేసి బిజినెస్ ని నెగ్లెక్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు స్టెబిలిటీ రాదు. సో ఎవరైతే ఆల్రెడీ హార్డ్ వర్క్ చేస్తున్నారో, అబ్సెసివ్ గా 24/7 హార్డ్ వర్క్ చేస్తూ సక్సెస్ రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ రాబోతుంది, mainly career wise and business wise. ఎవరైతే చేయకుండా మైండ్ డైవర్ట్ చేసుకొని డిస్ట్రాక్ట్ అయిపోయి వర్క్ మీద ఫోకస్ చేయకుండా ఉన్నారో వాళ్ళకి మాత్రం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళు మీరు ఫోకస్ చేస్తేనే మీకు రిజల్ట్స్ అనేది వస్తుంది, లేకపోతే you have to face the challenges అన్నమాట. సో అది జాగ్రత్తగా చూసి మీరు కెరియర్ లో మీరు ప్రాపర్ గా ఫోకస్ చేస్తున్నారా లేదా చూసి ముందుకెళ్ళండి. ఓకేనా? So this message is all about career. So let's see the second message. Three of Cups and Two of Pentacles. So ఇక్కడ మీరు రీయూనియన్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు, బట్ స్టిల్ రీయూనియన్ రావట్లేదు. సో మీకు భయం వేసేస్తుంది, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్ లోకి వస్తారా రారా, ఈ పర్సన్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తారా చేయరా అనే భయంలో మీరు ఉన్నారు. బట్ ఖచ్చితంగా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఏదైతే థర్డ్ పార్టీ ఉంది అని మీరు భయపడుతున్నారో ఆ థర్డ్ పార్టీ ఎనర్జీస్ పోయి, ఆ భయాలు పోయి మీకు ఒక హ్యాపీనెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. చాలా మందికి ఇక్కడ ఒక స్పిరిచువల్ వేలో మీరు గ్రో అయ్యి ఈ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ చేసే chances are very very high. Okay, so that is what it means. This is about relationship. And we'll see the next message.
Wow, Queen of Pentacles and the Star, very beautiful. So ఇక్కడ మీరు చాలా కెరియర్ వైజ్, బిజినెస్ వైజ్ మీకు స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అండ్ చాలా మందికి స్పిరిచువల్ వేలో మీరు కనెక్ట్ అవుతున్నారు Universe తో. సో అది దాని వల్ల మీకు చాలా చాలా రెప్యుటేషన్ రాబోతుంది. అండ్ ఆల్సో ఎవరైతే రిలేషన్షిప్ లో స్టెబిలిటీ లేదు అని ఇప్పటి వరకు ఆలోచిస్తున్నారో వాళ్ళకి వెరీ సూన్ ఒక పాజిటివ్ రిజల్ట్స్. అంటే మీరు ఇప్పటి వరకు చాలా వెయిట్ చేశారు, మీ సైడ్ ఎఫర్ట్స్ పెట్టారు, బట్ ఎలాంటి పాజిటివ్ రిజల్ట్స్ మీ పర్సన్ దగ్గర నుంచి మీరు చూడలేదు. బట్ ఇప్పుడు ఈ పాజిటివ్ రిజల్ట్స్ చూడబోతున్నారు very soon, because it is stability with the optimism అన్నమాట. సో ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో మీకు ఒక పాజిటివ్ వేలో టర్న్ అవుతుంది. ఇప్పటి వరకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే మళ్ళీ కాంటాక్ట్ లోకి రావడము, కమిట్మెంట్ ఇవ్వడం, అలాంటి కైండ్ ఆఫ్ స్పిరిచువల్ ఏమంటారు గ్రోత్ అనేది ఈ కనెక్షన్ లో వస్తుంది అనమాట. So that is what it means. Even career లో కూడా మీకు మీరు ఊహించని సక్సెస్ అనేది రాబోతుంది, because me hard work pays off అనమాట. సో ఖచ్చితంగా చేసిన హార్డ్ వర్క్ కి మీకు సక్సెస్ అయితే రాబోతుంది. Okay, so that is what it means. Very much stability అండి, చాలా స్టెబిలిటీ, చాలా growth, success, especially career wise and కొంతమందికి రిలేషన్షిప్ వైజ్ కూడా. Universe, please give the next message. Seven of Wands, okay, and the Nine of Swords. See, ఇక్కడ మీరు ఖచ్చితంగా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, ఎస్పెషల్లీ ఫర్ రిలేషన్షిప్ లో. సో మీరు ఆ బర్డెన్ ని, ఓవర్ థింక్ ని రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయకపోతే మీరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అది మీ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది ఖచ్చితంగా. సో మీరు ఓవర్ థింకింగ్ కి అండ్ బర్డెన్ ఎనర్జీస్ కి, రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్ కి, లో ఎనర్జీస్ కి ఎండ్ పెట్టాలి. మీరే వాల్ పెట్టాలి. వాల్ పెట్టకపోతే అది మీ కనెక్షన్ లో కానీ, మీ కెరియర్ లో కానీ, మీ గ్రోత్ లో కానీ అన్నిట్లోని పాజ్ అయిపోతుంది. సో అదంతా ఆపేస్తుంది. Because మీరు ఇలా స్లీప్లెస్ నైట్స్ తో బాధపడుతూ ఉంటే మీకు సక్సెస్ ఎలా వస్తుంది, రైట్? సో మీరు ఫోకస్ చేయండి, ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి బయటికి రండి. ప్రాబ్లమ్స్ ఉంటాయి, వస్తాయి, వెళ్తాయి. బట్ మీరు ఇలాంటి సిచ్యువేషన్ లో ఉంటే మీకు సక్సెస్ రాదు. మీకు సక్సెస్ వెరీ సూన్, వెరీ ఏమంటారు పాజిటివ్ రిజల్ట్స్ రాబోతున్నాయి. బట్ మీరు ఈ కండిషన్ లో ఉండడం వల్ల మీకు ఆ సక్సెస్ అనేది రావట్లేదు. అందుకని అలాంటి బ్లాకింగ్ సిచ్యువేషన్స్ కి వాల్ పెట్టమని Universe చెప్తున్నారు. సో ఇది ఎలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా, ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్షిప్ లో మీరు స్టక్ అయిపోయి బాధపడుతున్నా, కెరియర్ లో స్టక్ అయిపోయి బాధపడుతున్నా, ఫస్ట్ బాధపడడం పక్కన పెట్టేసి సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయండి. So that is what it means. Okay, Universe, please give the last message.
Five of Swords. Overthinking, stuckness, చాలా చాలా కన్ఫ్యూజన్స్ మీలో ఉన్నాయి. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ హీల్ అవ్వాలి. హీల్ అయ్యి దాని తర్వాత స్టక్నెస్ నుంచి బయటికి రావాలి. It's a double confirmation from universe. మీరు స్టక్నెస్ నుంచి బయటికి రాకపోతే, ఈ కన్ఫ్యూజన్స్ నుంచి, ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటికి రాకపోతే మీరు చాలా హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా హీల్ అవ్వండి. ఈ ఓవర్ థింకింగ్ ని అన్నిటిని పక్కన పెట్టి లైఫ్ ని మళ్ళీ ఒక పీస్ఫుల్ వేలో స్టార్ట్ చేయండి. Because మీరు ఈ ఓవర్ థింకింగ్ స్టార్ట్ చేయనంత వరకు మీకు ఆ స్టక్నెస్ లైఫ్ లో అలాగే ఉంటది. So better just remove all the overthinking and confusions and focus on your own life. అంటే మీ పర్సనల్ లైఫ్, కెరియర్, మీ రిలేషన్షిప్ మీద ఫోకస్ చేయండి. అప్పుడు మీకు ఆటోమేటిక్ గా సక్సెస్ అనేది వస్తుంది. బట్ మీరు ఓవర్ థింక్ చేస్తూ ఉంటే కనుక డెఫినెట్ గా సక్సెస్ రాదు, పాజిటివ్ రిజల్ట్స్ చూడరు. Okay, so that is what it means. Let's see the angel guidance. Angels, please give your valuable message for my collective for this connection. Yes, it's a very big yes. Oh my God, it's a double confirmation. So మీకు ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే జరగాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. It's a very very big yes, double confirmation from universe. ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. Okay, so that is what today's reading అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.